పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున చ్యవన మహర్షిని గురించి ఏం చెప్పారో చూద్దాం. భృగు మహర్షి భార్య పేరు పులోమ. ఈమె పతినే దైవంగా భావించింది. నిరంతరం పతి సేవలో నిమగ్నమై ఉండేది. ఆమె తనకు పుత్ర సంతానం ప్రసాదించమని పతిని కోరింది. అతడు అంగీకరించి గర్భవతిని చేశాడమని. ఒకనాడు యథాపూర్వకంగా అగ్నిహోత్రం సిద్ధం చేయమని భార్యకు చెప్పాడు. తాను స్నానాని కోసం నదికి వెళ్ళాడు. పులోమ భర్త ఆజ్ఞను శిరసావహించింది. అగ్ని వెలిగించింది. పర్ణశాల యందు భర్త కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఇంతలోనే పులోమ అని ఇంకో రాక్షసుడు ఉన్నాడు ఒకడు. ఈ పులోమ పేరుతోనే. ఆమె భృగుని భార్య పేరు పులోమే, ఈ రాక్షసుడి పేరు పులోమే. ఇతడు పులోమను ప్రేమించాడు. ఆమెను వివాహమాడదలిచాడు. పులోమ తల్లిదండ్రుల ఆ రాక్షసుడికి ఇవ్వటానికి అంగీకరించలేదన్నమాట. అప్పుడు ఆమెను భృగు మహర్షికి ఇచ్చి పెళ్లి చేశారు. అందుచేత ఏం చేశాడంటే ఈ రాక్షసుడు ఇప్పుడు పులోమను అపహరించడానికి తగు ప్రయత్నంలో ఉన్నాడు. ఇట్టి పరిస్థితిలో భృగు మహర్షి ఆశ్రమం నందు లేని సమయంలో ఆ రాక్షసుడు వచ్చాడు, వరాహ రూపం ధరించాడు, పులోమను అపహరించి పారిపోతూ ఉన్నాడు. ఆమె గర్భం విచ్ఛిన్నమైంది. శిశువు బయటపడ్డాడు. ఆ శిశువే చ్యవనుడు. మాతృగర్భ చ్యుతుడు అవటం వలన చ్యుతుడు చ్యవనుడు అయ్యాడు అనమాట. అయితే ఆ బాలుని తీవ్ర తేజం చూడగానే పులోముడు అనే రాక్షసుడు భస్మం అయిపోయాడు. అంతటి తేజస్సుతో పుట్టాడనమాట. అతడు బాల్యం నుండి నిరంతరం తపస్సులో నిమగ్నం అయ్యే ఉన్నాడు. వాల్మీకి మహర్షి వలె పుట్ట పెరిగింది ఆయన మీదకి. చ్యవన మహర్షి పుట్టలోనే అంతర్భాగమై వెలుగొందుతూ ఉన్నాడు. ఒక రోజున శర్వాతి అనే రాజు యొక్క కూతురు సుకన్య తండ్రితో పాటు చ్యవన మహర్షి ఆశ్రమానికి వచ్చింది. అక్కడ విహరిస్తోంది. వారికి ఒక పుట్ట కనపడింది. అక్కడ ఆ పుట్ట నుంచి రెండు జ్యోతులు కనిపిస్తుండవి. అంటే మిణుగురు పురుగురేమో అనుకుంది వాటిని. అయినా మిణుగురు పురుగులను చంపుతారు ఎవరైనా? చంపకూడదు కదా. అందులో రాజు కూతురు, మానవులే కాక అందరి క్షేమాన్ని ఆలోచించవలసినటువంటి ఒక రాజు యొక్క కూతురు అయ్యి ఉండి పిచ్చి పనులు చేస్తే మరి దానికి శాప ఫలితం దారుణంగానే ఉంటుంది కదా, పాపకర్మ ఫలితం. కాబట్టి అవి మిణుగురు పురుగులు అనుకుని వాటిని పుల్లతో పొడిచింది. అయితే మిణుగురు పురుగులైనా చచ్చిపోతాయి కదా, వాటిలో కూడా ఆత్మే కదా, పరమాత్మే ఉంటాడని కదా మనం ఆత్మవత్ సర్వభూతాని అని చెప్పుకుంటున్నాం కదా. అన్నిటిలో ఉన్నది ఆత్మే, చరాచర వస్తువుల్లో. కాబట్టి ఏ వస్తువుని కూడా మనం తక్కువగా చూడకూడదు, దాన్ని హీనంగా చూడకూడదని కూడా మనం తెలుసుకుంటాం మన పెద్దల నుంచి. అలాగే ఏ వస్తువుని తన్నకూడదు అనేది అందుకే. ఆ వస్తువు వల్ల మనం ఉపయోగం పొందుతున్నాం, దాన్ని తన్నటం అంటే, దాన్ని హీనంగా చూడటం అంటే అది కృతజ్ఞతాభావమేనన్నమాట. ఆ చ్యవనుడి రెండు కళ్ళు అవి మెరుస్తూ ఉన్నాయి కదా, కాంతులు వెదజల్లుతున్నాయి, మిణుగురు పురుగులాగా ఉంది కదా, వాటిని పుల్లతో పొడిచింది. అవేమో అక్కడి నుంచి రక్తం గారింది. దాన్ని చూసి భయపడింది, ఇంటికి వచ్చేసింది. ఎవరికి చెప్పలేదు. ఆ తర్వాత శర్వాతి ఇంటికి వచ్చేసిన తర్వాత మర్నాడు ఆ సైన్యానికి, అంటే ఈ రాజుగారి శర్వాతి సైన్యానికి మూత్రం బిగించుకుపోయింది. పురీషం అంటే మలమూత్ర నాడులు బంధించబడ్డాయి ఆ రెండు అవయవాలు. రాజుకి భయం వేసింది, చింతాక్రాంతుడయ్యాడు. తన భటులను విచారించాడు, ఏం జరిగింది అని. అప్పుడు కూతురే వచ్చింది, జరిగిన వృత్తాంతం చెప్పింది, మిక్కిలి విచారించింది. ఆ తర్వాత శర్వాతి వెంటనే కూతుర్ని తీసుకుని వెళ్ళాడు. చ్యవన మహర్షి తపస్సు చేసుకున్న పుట్ట దగ్గరికి వెళ్ళాడు. ఆయనకు నమస్కరించాడు. నా కూతురు తెలిసి తెలియక చేసినటువంటి ఈ బాల్య చేష్టను క్షమించమన్నాడు. అప్పుడు తప్పుకు ప్రాయశ్చిత్తంగా ముని ఏం చేశాడు, మునికి ఉపచర్యలు చేయటం కోసం తన కూతుర్నిచ్చి వివాహం ఆడవలసిందిగా కూడా వేడుకున్నాడు. శర్వాతి రాజు కోరికను కాదనలేకపోయాడు చ్యవన మహర్షి. ముసలివాడైనా వివాహం ఆడాడు సుకన్యని. శర్వాతి రాజు తర్వాత ఈ కూతురైనటువంటి సుకన్య పతియే దైవంగా భావించింది. పతికి అనుకూలంగా సేవ చేస్తూ ఉండేది. పతివ్రత ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ఉండేది. ఒక రోజున ఇలా ఉండగా అశ్విని దేవతలు సుకన్య పాతివ్రత్యాన్ని పరీక్షించదలిచారు. చ్యవన మహర్షి ఆశ్రమానికి వచ్చారు. యమనములో ఉన్న నీకు ఈ వృద్ధుడితో ఏమిటి ఉపయోగం, కాబట్టి నీవు నీ యవ్వనాన్ని వృధా చేసుకుంటున్నావు, కాబట్టి రూపవంతుడు, గుణవంతుడు, యవ్వనవంతుడైనటువంటి ఒక యువకుడిని పెళ్లి చేసుకొని సలహా ఇచ్చారు. అశ్విని దేవతల మాట విని కోపోద్రిక్తురాలైంది. వారి సలహాను నిష్కర్షగా తిరస్కరించింది. అయితే శాపం పెట్టల. అశ్విని కుమారుల మాటలు వినిన చ్యవనుడు, నా ఈ వృద్ధాప్య దశలో ఉన్న నన్ను దాంపత్య జీవితంలో నిన్ను సుఖపెట్టలేకపోతున్నాను నేను, కాబట్టి అశ్విని కుమారుల సలహాని పాటించి వేరే ఎవరినైనా వివాహం చేసుకొని హితోపదేశం కూడా చేశాడు. భర్తే చేశాడు, ఆ సలహా ఇచ్చాడనమాట. భర్త సలహాను మృంగలేక కక్కలేక తనలో తాను ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, మదన పడుతోంది. అప్పుడు అశ్విని కుమారులు వచ్చారు. ఏమిటి బాధపడుతున్నావు అని అడిగారు. ఏమీ లేదు, నా భర్త సలహాకు బాధపడుతున్నానని తెలియజెప్పింది అశ్విని దేవతలకి. అశ్విని కుమారులు సమీపంలో ఉన్నటువంటి సరస్సులో దిగి స్నానం చేశారు. వారికి మంచి అందచందాలతో కూడిన యవ్వనం ప్రాప్తించింది అశ్విని దేవతలకి. ఇది చూచిన చ్యవనుడు కూడా ఆ సరస్సులో దిగాడు. ఆ సరస్సు నుంచి బయటకు వచ్చాడు. యవ్వనం ప్రాప్తించింది ఆయన కూడా.
సో స్నానానంతరం అలా వచ్చిన యవన రూపంతో వచ్చినటువంటి చ్యవనుణ్ణి చూసి సుకన్య అతనిని పతిగానే స్వీకరించింది. అంటే తెలుసు కాబట్టి, ముందు చూచింది కాబట్టి పతిగానే స్వీకరించింది. ఒక రోజున చ్యవనుడు యజ్ఞం చేస్తూ ఉండగా ఇంద్రుడు వచ్చాడు, అశ్విని కుమారులు కూడా వచ్చారు. దానికి చ్యవనుడు సోమాన్ని అశ్విని కుమారులకి ఇవ్వబోయాడు, అంటే యజ్ఞఫలం. అయితే ఇంద్రుడు తిరస్కరించాడు అనమాట, అడ్డుపడ్డాడు. కానీ చ్యవనుడు ఇంద్రుని మాటలను తిరస్కరించాడు, సోమాన్ని అశ్విని కుమారులకే ఇచ్చాడు. ఇంద్రుడు కోపించి చ్యవనుని చంపటానికి వజ్రాయుధాన్ని చేత్తో ఎత్తాడు. ఎత్తిన చేయి ఎత్తినట్లుగానే ఉండిపోయింది. అంటే చ్యవనుని మహిమ అనమాట అది. భీకరమైన రాక్షసుని సృష్టించాడు చ్యవనుడు. ఇంద్రుడు భయపడ్డాడు, చ్యవనునకు క్షమాపణ చెప్పుకున్నాడు. మరొక మారు ఇంద్రుడు ఓ పర్వతాన్ని పెళ్ళగించి చ్యవనుడి మీదకి విసిరాడు. అది తిరిగి ఇంద్రుని మీద పడింది. ఇంద్రుడు కాసేపు మూర్ఛితుడయ్యాడు. అంటే ఇంద్రుడు రాజు కదా, దేవతలందరికీ పెద్దవాడు కదా, అలాంటి వాడు ఆ సోమాన్ని అశ్విని దేవతలకు ఇస్తే ఒప్పుకోలేకపోయాడు. తన ఆధిక్యాన్ని నిలబెట్టుకోవడం కోసం అది ప్రదర్శించాడు అనమాట. ఇంకా ఆ చ్యవనుడి మీద కోపం తగ్గలేదు. అందుకనే ఆయుధం ఎత్తితే ఆయుధం ఆ చెయ్యి అట్లాగే నిలిచిపోయేట్టు చేసి ఒక రాక్షసుని సృష్టిస్తే భయపడి పారిపోయాడు అనుకున్నాం కదా. ఇంకా కోపం తగ్గలేదు ఆ చ్యవనుడి మీద. అందుకని ఒక రాయి విసిరితే పెద్ద పర్వతాన్ని అది మళ్ళీ వచ్చి ఇంద్రుడి మీద పడింది. ఆ చ్యవనుడి శక్తి అలాంటిది. ఆయన పుట్టుకతోనే తను గర్భవిచ్చిత్తి జరిగి అక్కడి నుంచి పుట్టేటప్పుడే ఆయన కాంతిని చూసే ఆ పులోమ అనే రాక్షసుడు భస్మమయ్యాడని చెప్పుకున్నాం కదా. అంతటి మహత్తరమైన తేజస్సు గలవాడు చ్యవనుడు. అందుచేత అలాంటి వాడి మీద ఇంద్రుడు ఇలా కోపగించటం అతనికి, ఇంద్రుడికే చేటు తెచ్చిందన్నమాట. ఆ తర్వాత పుత్ర సంతానం కావాలని ఈ కోరింది సుకన్య. భర్తను ప్రార్థించింది. ఆమెకు ముగ్గురు పుత్రులు కలిగారు. ఈ చ్యవనుడు కుమారుడే దధీచి, అలాగే ప్రమతి, అలాగే అప్రవాహవానుడు అని ముగ్గురు కుమారులు అన్నమాట. ఒకసారి కుసికి అనే భూపతి ఉన్నాడు. ఆయన తన భార్యతో ఈ చ్యవను వద్దనకు వచ్చాడు. బహుకాలం వారికి సేవ చేసింది ఆమె. వారి భక్తికి మెచ్చి చ్యవనుడు ఒక వరం ఇచ్చాడు. ఎవరికి? కుసికి భూపతికి. ఏమని ఇచ్చాడంటే వరం, నీ మూడవ తరంలో బ్రహ్మ తేజోవంతుడు జన్మిస్తాడు అని దీవించాడు అనమాట.
నా మనుమడైన రుచీకుడు నీ కుమారుని కూతురైన సత్యవతిని వివాహమాడి, అంటే చ్యవని మనుడు రుచీకుడు అన్నమాట. ఈయన నీ కుమారుని కూతురైన సత్యవతిని అంటే మనవరాల్ని, ఎవరికి కుసిగి భూపతి మనవరాల్ని సత్యవతిని వివాహమాడతాడు. బ్రాహ్మణోత్తముని కంటాడు. అతని కుమారులలో ఒకరిగా విష్ణు అంశే జన్మిస్తుంది అన్నాడు. మిక్కిలి సౌర పరాక్రమాలతో విరాజిల్లుతాడు ఆ విష్ణు అంశాన్ని కూడా చెప్పాడు. ఆయనే జమదగ్ని రేణుకాదేవికి పుట్టినటువంటి పరశురాముడు. ఈ కథ మళ్ళీ అక్కడ పరశురాముడి దగ్గరికి వెళితే ఈ కుశిభూపతి మనకి గుర్తొస్తాడనమాట. ఒక రోజున చ్యవనుడు నర్మదా నదిలో స్నానం చేస్తూ ఉన్నాడు. కాలసర్పం ఒకటి అతని కాలుకు పట్టుకుంది, ఈడ్చుకొని పోతుంది, పాతాళలోకం దాకా తీసుకుపోయింది. మరి పాతాళలోకంలో ప్రహ్లాదుడు కదా, రాక్షసుల రాజు అయిన పాతాళలోకమేగా వాళ్ళది. అందుకని అక్కడ చూచాడు ఈ ప్రహ్లాదుడు. చ్యవనుని చూసి నమస్కరించాడు. తీర్థయాత్రల మహిమను గురించి చెప్పమని కోరాడు ప్రహ్లాదుడు చ్యవనుణ్ణి. చిత్తశుద్ధి లేని తీర్థస్నానం వ్యర్థమన్నాడు చ్యవనుడు. కాబట్టి ఏ తీర్థానికి వెళ్ళినా ఆ తీర్థంలో మనం మునిగేటప్పుడు చిత్తశుద్ధి ఉండాలి. ఆ తీర్థాన్ని పవిత్రంగా భావించాలి. అందులో మునుగుతున్నప్పుడు మన పాపాలన్నీ పరిహారం అవుతాయని మనసారా విశ్వసించి ఆ పని మనం చేయాలన్నమాట. ఏ పని చేసినా అలాగే చేయాలి త్రికరణ శుద్ధిగా. లేకపోతే ఆ యాత్ర యొక్క ఫలితం మనకి లభించదు, అవి వ్యర్థమవుతాయి అన్నమాట. చిత్తశుద్ధి లేని తీర్థయాత్రలే, చిత్తశుద్ధి లేని పూజ అయినా ఏదైనా వ్యర్థమవుతుంది, ఫలితం సరిగా ఉండదు. ఇక త్రేతాయుగంలో మధు అనే రాక్షసుడు రావణాసురుడు చెల్లెలైనటువంటి కుంభిని వివాహం ఆడాడు. రావణాసురుడు అండ చూసుకుని అనేక మంది ఋషులను బాధ పెడుతూ ఉన్నాడు. ఎవరు? ఆ మధు అనేవాడు. మరి బావగారు కదా, రావణాసురుడికి బావగారు అవుతాడు కదా. అసలే రావణాసురుడే పెద్ద దుర్మార్గుడు, వాడి బావగారు ఆ రావణాసురుడు అండ చూసి ఇంకా మొదలెట్టాడు అనమాట. రాక్షసులు ఈ బాధ భరించలేకపోతున్నారు. చ్యవనుడికి వెళ్ళి మొరబెట్టుకున్నారు. ఆ చ్యవన మహర్షి శ్రీరాముల వద్దకు వచ్చారు. మధు అనే రాక్షసుడిని చంపి ఈ ఋషుల కష్టాలను కడతీర్చమని కోరాడు ఆయన. చ్యవనుడి కోరిక ప్రకారం శ్రీరాముడు తన తమ్ముడైనటువంటి శత్రుఘ్నుని పంపాడు ఆ మధు అనే రాక్షసుని చంపటానికి. ఆ తర్వాత ఆ మధువుని వధించారు. ఆ రాజ్యాన్ని వశం చేసుకున్నారు. కొంతకాలం రాజ్యమేలాడు శత్రుఘ్నుడు. ఆ తర్వాత మళ్ళీ శర్యాతి యాగం చేయదలిచాడు. అంటే ఈ చ్యవనుడి మామగారు.
ఆయన అల్లుణ్ణి మరి కూతుర్ని తీసుకుపోవడానికి చ్యవన మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఇంతలో తన కుమార్తె అందమైన యుక్త వయసులో ఉన్నటువంటి పురుషుడితో కూడి ఉండటం చూచి, నా కుమార్తె ఏమిటి ఇలా దిగజారిపోయింది అని మదన పడుతూ ఉన్నాడు. తర్వాత మందలించాడు కూడా కూతుర్ని. ఆమె పక్కున నవ్వి ఈ కథ అంతా చెప్పింది. ఆ సరస్సులో మనవటం, నీ అల్లుడు ఆయనకి యవ్వనం ప్రాప్తించటం, ఈ విషయం అంతా చెప్పింది. ఆయన చాలా ఆనందించాడు. తర్వాత వాళ్ళిద్దరినీ తీసుకుని రాజధానికి వెళ్ళాడు. యాగం చేద్దాం అనుకున్నాడుగా, అందుకని తీసుకువెళ్ళాడు. ఆ శర్యాతికి ముగ్గురు పుత్రులు పుట్టారనమాట. ఎవరు? ఉత్తానబర్హి, అనర్ధుడు, భూరిసేనుడు అని ముగ్గురు పుత్రులు పుట్టారు. వారిలో అనర్ధుడికి రైవతుడు జన్మించాడు. ఇతను సముద్రంలో కుశస్థలి పట్టణం నిర్మించుకున్నాడు, రాజ్యపాలన చేశాడు. ఈ రైవతుడికి 100 మంది కుమారులు మరియు రేవతి అనే కుమార్తె కలిగింది. ఆమె చాలా అందమైనది. ఈ రేవతి అలాగే అక్కడ దక్ష ప్రజాపతి కూడా ఓ రేవతి అనే అమ్మాయి ఉంది. 27 కుమార్తెలలో రేవతి అనే ఒక అమ్మాయి ఉంది కదా. ఇలా ఈ చ్యవన మహర్షి పుట్టుకతోనే గొప్ప తేజోవంతుడై గర్భచ్యుతి వలన పుట్టడం వలన చ్యవనుడనే పేరు కలిగి, తర్వాత ఆ శర్యాతి కుమార్తెను పెళ్లి చేసుకుని ఆ తర్వాత ముగ్గురు పుత్రుల్ని కన్నాడు. స్వస్తి.